ఏం చేస్తారంటే గర్భవతులు ఎవరైతే ఉన్నారో అంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా కొన్ని నియమాలు పాటించాలనేటువంటిది మనకి చెప్తారు అవేంటంటే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ రాశి వాళ్ళు కూడా గ్రహణాన్ని చూడరాదు కారణం ఏంటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక రకమైన శరీరాన్ని కానీ మన ఆరోగ్యాన్ని కానీ మన అరుగుదల వ్యవస్థని కానీ ప్రభావితం చేయగలిగినటువంటి అతి లోహిత కిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి సాధారణంగా గర్భిణీ స్త్రీలకి అరుగుదల వ్యవస్థ బలహీనంగా ఉంటుంది ఒరిజినల్గా వాళ్ళ శరీరం కూడా చాలా బలహీనంగా ఉంటుంది కనుక ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి చెప్పారు అంతే తప్పితే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడానికైతే కాదు కనుక గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు కడుపులో ఉన్న బిడ్డ మీద భారం పడకుండా అంటే ఒత్తిడి పడకుండా ఉండాలి అంటే వీలైనంత వరకు కదలకుండా పడుకోవాలి కదలకుండా పడుకోవాలి అని అన్నారు కదా అని మరీ తీవ్రంగా బిగుసుకుపోయి బాధకి గురి కాకుండా అంటే ఏదో బాధగా పళ్ళ బిగువనో ఓర్చుకొని అలా ఉండాల్సినంత అవసరం లేదు సాధారణంగా కదలకుండా వాళ్ళ వాళ్ళ గదుల్లో తలుపులు వేసుకుని కచ్చలు వేసుకుని లైట్లు వేసుకుని ఫ్యాన్లు వేసుకుని వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు సాధారణమైనటువంటి నిద్రలో ఉండవచ్చు లేదా గ్రహణ సమయంలో పడుకునైనా సరే గర్భిణీ స్త్రీలు ఏదైనా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నారాయణ మంత్రాన్నో అంటే ఓం నమో నారాయణ అనేటువంటి మంత్రాలను అష్టాక్షరను ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాలను కనుక జపించినట్లయితే ఆ శుభ ఫలితం వలన పుట్టే శిశువు ఎంతో మంచి జాతకంలో అంటే మహజాతకుడే పుట్టడానికి అవకాశం ఉంటుంది అంటే ఈ గ్రహణ సమయం కూడా గర్భిణీ స్త్రీలకి కూడా ఎంతో అనుకూలమైనటువంటిది ఆ వేళలో వాళ్ళు చేసేటువంటి దైవనామ స్మరణ ఆ పిల్లలకి మంచి జాతకంలో పుట్టడానికి మహర్జాతకంలో పుట్టడానికి దోహదపడుతుంది ఏ స్త్రీలు ఏ గర్భిణీ స్త్రీలు అయితే ఆ వేళప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కాని సర్పదేవతలను కాని తలుచుకుని నమస్కారం చేసుకుంటారో వాళ్ళకి సర్పదోషం కాల సర్పదోషం కానీ నాగదోషం కానీ లేనటువంటి పిల్లలు జన్మిస్తారు ఇది అందరూ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఈ రోజుల్లో మనం చాలామంది జాతకాల్లో కాలసర్ప దోషాన్ని గమనిస్తున్నాం ఈ కాలసర్ప దోషం లేకుండా పిల్లలు కనుక పుట్టాలంటే ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా సర్పదేవతలని ప్రార్థించుకోవాలి వాసుకి తక్షకుడు వీళ్ళందరికీ నమస్కరించుకోవాలి సరే అవన్నీ మాకు తెలియవండి అంటే కనీసం రాహువుకి కేతువుకి రాహవే నమ కేతవే నమహ అని ఒక్క నమస్కారం కనుక చేసుకోగలిగేటట్టయితే కాలసర్ప దోషం లేనటువంటి పిల్లలు పుట్టేందుకు అవకాశం ఉంటుంది ఏ మాతృమూర్తి అయితే ఏ గర్భిణీ స్త్రీ అయితే ఈ వేళప్పుడు స్మరణ చేస్తూ ప్రశాంత చిత్తంతో ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళకి మహర్జాతకులు పుడతారు ఇది అందరూ వినియోగ పెట్టుకోవాల్సినటువంటి అంశం ఇక మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే మాకు సర్పదోషం ఉందండి మేమేం చేయాలి ఇంతకుముందు ముందు జాతకులు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు సర్పదోషం ఉంది కొంచెం ప్రమాదకరంగా ఉంది కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ గ్రహణ సమయంలో సర్ప సూక్తాన్ని పారాయణ చేయటం కానీ అవన్నీ రాకపోతే సర్పగ్రహాలను తలుచుకోవటం కానీ రాహుకేతువులని తలుచుకోవటం కానీ రాహవేనమహ కేతవేనమహ సర్పగ్రహ దేవతాభ్యోనమహ అని గనక నమస్కారం చేసుకునేటట్లయితే వాళ్ళ యొక్క కాల సర్ప దోషానికి ఇదొక విరుగుడుగా పనిచేసి వాళ్ళకి అనేక మంచి శుభ ఫలితాలని ఇవ్వడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ఇవి చంద్రగ్రహణంలో పాటించాల్సినటువంటి నియమాలు చేయవలసినటువంటి పరిహారాలు ఈ పరిహారాలు చేసి మరుసటి రోజు ఉదయం బుధవారం రోజు ఉదయం శివాలయంలో శివదర్శనం చేసినంత మాత్రంతోనే ఈ సమస్త దోషాలు తొలగిపోయి చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడపగలుగుతారు అనేక రకాలైన శుభ ఫలితాలను పొందగలుగుతారు ఉపయోగించుకునే వాళ్ళకి గ్రహణ కాలం అనేటువంటిది ఎంతో అద్భుతమైన కాలం మహారాసులకి బాగాలేదు కదండి మేము ఏం చేసి ఏ ప్రయోజనం అని కొంతమందికి మనసులో ఉండవచ్చు బాగోలేదు కనుకనే మీరు ఖచ్చితంగా ఆ వేళకి నేను చెప్పిన ఈ స్మరణ కానీ నారాయణ మంత్రం గాని శివ మంత్రం గాని మీరు మీకు తోచిన మంత్రం ఏదైతే మీ ఇష్టదేవత స్మరణ చేస్తారో మీకు అనంతమైన ఫలితం ఉండటం వలన ఈ ఏళ్ళనాటి శని ఈ బాధలు కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత అంటే మంగళవారం రాత్రి అయిపోయిన తర్వాత మరుసటి రోజు చాలా మంది నదీ స్నానం సముద్ర స్నానం ఇలాంటి స్నానాలు చేస్తారు అంటే మోక్షకాలం అయిపోయిన తర్వాత కాలువల్లో కానీ నదుల్లో కానీ ఆ చుట్టుపక్కల ఉన్న చెరువుల్లో కానీ స్నానం చేస్తారు పుణ్య స్నానాలు అంటారు వీటిని అయితే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ నదీ స్నానం కానీ ఈ కాలువల్లో స్నానం కానీ ఈ బావుల్లో స్నానం కానీ ఒక రకంగా చెప్పాలంటే బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడా కూడా గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లో స్నానం చేయరాదు అంటే ఈ గర్భిణీ స్త్రీలు గ్రహణం తర్వాత ముందుని కాదండి ఎప్పుడూ కూడా ఈ నదుల్లో చెరువుల్లో కాలువల్లో స్నానం అనేటువంటిది అంటే బహిరంగ ప్రదేశాల్లో స్నానం అనేటువంటిది చేయరాదు పుష్కరాల్లో స్నానాలు చేస్తారు ఏ నదులైనా స్నానం చేస్తారు నది స్నానం అంటారు కానీ గర్భిణీ స్త్రీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ స్నానం చేయకూడదు ఇది ఎందుకు చెప్పబడి ఉందంటే సాధారణంగా గర్భిణీ స్త్రీలు వాళ్ళు ఆరోగ్య ఆరోగ్యరీత్యా కానీ మరొక రీత్యా కానీ అంటే ఆరోగ్య కారణాల రీత్యా వాళ్ళు కొంతవరకు బలహీనంగా ఉండే అవకాశం ఉంటుంది నది కాస్త ఉధృతంగా వచ్చినప్పుడు వాళ్ళు కొంతవరకు పడిపోవడానికో కొంత ఇబ్బంది పడతారు కొంత పడిపోవడమో లేకపోతే ఇంకొక రకంగా దెబ్బ తగ్గడమో ఇంకో రకమైన పరిస్థితికో వెళ్ళే పరిస్థితి ఉంటుంది అందువలన మన పూర్వీకులు ముందు జాగ్రత్త చర్యగా ఈ స్నానం అనేటువంటి దాన్ని నిషేధించారు ముఖ్యంగా ఈ గ్రహణ స్నానం అనేటువంటిది ఏదైతే ఉంటుందో గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే చేయాలి అది కూడా వరుస రోజు ఉదయం చేయాలి ఇది గర్భిణీ స్త్రీలకు చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన కాబట్టి ఈ నియమాలు అందరూ పాటించి మంచి శుభ ఫలితాలను పొంది అష్టైశ్వర్యాలతో అనంతమైన భోగాలతో ఆయురారోగ్యాలతో బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటున్నాను స్వస్తి